యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఇతని వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38 వచనం చదువుకుందాం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని సేవకునిగా దేవుని బిడ్డలని మీ దగ్గరికి దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని దేవుని నా మహిమార్థమై రావడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఆయన మహిమ నిమిత్తం మనం సృజించబడిన వాళ్ళం. మన కోసం మనల్ని మనం పుట్టించుకున్న వాళ్ళం కాదు. మన కోసం బిడ్డలను పుట్టించుకొని బిడ్డల కోసం మరో వాళ్ళ బిడ్డలను పుట్టించుకొని కాదు. మనము ఆయన చేత పుట్టించబడ్డవారు. దేవుని స్తోత్రం. ఆయన మన సృష్టికర్త, మనం సృష్టించబడిన వాళ్ళం. ఆయన మన కాపరి, మనము ఆయన మేపు గొర్రెలం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రండి, మనం ఈ సమయంలో దేవుని మాటలు విందాం. మీలో ఎవరికైనా అనారోగ్యము, బలహీనతలు ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలియజేయండి, ప్రార్థిస్తాం. ఆర్థిక సమస్యలు కొంతమందికి అక్కడక్కడ ఉన్నాయి, వాళ్ళు చెప్తూ ఉన్నారు, తెలియజేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. దైవజనులు రెవరెండ్ వి పుష్పరాజయ్య గారు వారు కోలుకుంటున్నారు. దేవుడు వారికి దీర్ఘాయుష్ను ఇస్తున్నాడు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. వారిని బట్టి నేను ప్రభునామాన్ని వారికి ఇంకనూ సంపూర్ణమైన స్వస్థతను దేవుడు అనుగ్రహించాలని ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సహోదరి పద్మాపాల్ గారు, వారు ఆపరేషన్ జరిగిన తర్వాత వారు కోలుకుంటున్నారు. దేవుడు వారిని దర్శిస్తున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. గుండె చెదరిన వారిని బాగు చేయవాడు ఆయనే, వారి గాయములు కట్టేది ఆయనే. గాయములు మాన్పే దేవుడు. గిలాదులోని గుగ్గిలాన్ని పూసి గొప్ప కార్యమును జరిగించినట్లుగా స్వస్థతను, శీఘ్ర స్వస్థతను కలుగజేసేవాడు. దేవుని స్తోత్రం. శీఘ్ర కళ్యాణ ప్రాప్తిరస్తు, శీఘ్ర సంతాన ప్రాప్తిరస్తు అని పెద్దలు దీవించినట్లుగా శీఘ్ర స్వస్థత ప్రాప్తిరస్తు, శీఘ్ర స్వస్థత మనలో అనారోగ్యంగా ఉన్న వారికి కలగాలని కోరుకుందాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దయచేసి మీకేమన్నా ఈ సందేశాల్లోంచి ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే ఇప్పుడే ఈరోజే తెలియజేయండి. ఆ యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మీరు ఆ క్వశ్చన్స్ రాసి పంపించవచ్చు. దాని గురించి మనం డిస్కషన్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ సందర్భంలో నేను ఫేస్బుక్లో యాక్టివ్గా ఉండి, మెసెంజర్లో యాక్టివ్గా ఉండి కొంతమందికి కొన్ని మెసేజ్లు అవి పెడుతూ ఉంటాను. నేను ఈ అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసే వాళ్ళని వాళ్ళతో కాస్త మాట్లాడుతూ ఉంటాను. నేను ఒక సమంజసమైన భాషతో వారితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ సోషల్ మీడియాలో నానా చెత్త వస్తుంది. మన క్రైస్తవ సోదరి సోదరులు కూడా ఏదేదో మాట్లాడేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. విషయాలను గురించిన అవగాహన లేకుండా ఏదేదో మాట్లాడడం. కాబట్టి జాగ్రత్తగా ఉందాం. మన మాటల్లో మాటల ద్వారా మనం చిక్కించబడకుండా మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ గడియలో ఎవరితో ఏం మాట్లాడాలనేటువంటి వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఉండాలి. దేవుని స్తోత్రం. SHANTHI TV Nellore అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, క్లిక్ చేయండి. తద్వారా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అక్కడ మీరు మర్చిపోయినా, దీని సంగతి గుర్తు రాకపోయినా సడన్గా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం. ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి 1940 ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక 60 ఎపిసోడ్లు చేస్తే 2000 ఎపిసోడ్లు అయిపోతాయి. తర్వాత ఇంకో 1000 ఎపిసోడ్లు, 3000 ఎపిసోడ్లు. వీటన్నిటికీ ఆర్థిక వనరులు కావాలి. నా దగ్గర ఆర్థిక వనరులు లేవు. ఇంచుమించు 1-2 సంవత్సరాలుగా కాస్త ఆర్థికంగా నలిగిపోతున్న పరిస్థితి. దేవుడు సాయం చేస్తున్నాడు. ఇంకను నా విశ్వాసాన్ని పెంచుకొని విజ్ఞాపనలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని సమస్యలు వచ్చినా మనం ప్రార్థన పెంచగలిగితే, ప్రార్థన యొక్క తీవ్రత పెరిగినప్పుడు, విశ్వాసం యొక్క స్థాయి పెరిగినప్పుడు ఆ సమస్య మన కాళ్ళ కింద ఉంటుంది, అనగా మనకు లోబడి ఉంటుంది. సమస్య ఒక సముద్రపు అలలాగా పైకి లేవకుండా, పొంగకుండా మన కాళ్ళ కింద తేడులాగా ఉండిపోయే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సమస్యలను అధిగమించాలి. సమస్యలను అధిగమించి ఈ జీవన సాగరాన్ని ఈదుతూ పరమసియోనుకు చేరాల్సినటువంటి బాధ్యత మనకుంది. ప్రభు ఈ డైరెక్షన్ మనకిచ్చాడు, ఈ గైడెన్స్ మనకిస్తున్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. యేసు హెచ్చించబడ్డాడు. ఆయన హెచ్చించబడాలి, దేవుని కుమారుడు కదా. దేవుని కుమారులమైన దేవుని బిడ్డలమైన మనమే హెచ్చించబడుతున్నప్పుడు ఆయన చేత ఆయన సొంత కుమారుడు ఎందుకు హెచ్చించబడకూడదు కదా? ఆయన సొంత కుమారుని ఆయన హెచ్చిస్తున్నాడు. మనము కూడా ఆయన యొక్క కుమారులంగా, మన దేవుని యొక్క జ్యేష్ఠ కుమారుడుగా ఎంచబడినటువంటి యేసును హెచ్చిస్తున్నాం. యేసును తండ్రి అయిన దేవుడు ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పేసి ఆనర్ చేశాడు, అప్రిషియేట్ చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి కూడా ఆయన యేసు ప్రభు సంగతులు చెప్పి ఆయన ఆనర్ చేస్తున్నాడు. తండ్రి మరియు తండ్రి యొక్క ఆత్మ రెండు కుమారుణ్ణి మహింపరుస్తున్నాయి, వాక్యమైనది దేవుణ్ణి మహింపరుస్తున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హెచ్చించబడిన యేసు అందరికీ భిన్నముగా ఉండునట్లుగా ఆయన హెచ్చించబడ్డాడని, ఆయన అభిషేకించబడ్డాడు. ఆయన తన సహోదరుల కన్నా, తన తోటి వారి కన్నా ఎక్కువగా ఆనంద తైలంతో ఆయన అభిషేకించబడ్డాడు. తోటి వారితో జీవిస్తున్నప్పటికీ తోటి వారిలాగా కాకుండా ఆయన ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్లో ఉన్నాడు యేసు. ఇతర యూదా యవనస్తుల యొక్క జీవన శైలి ప్రకారం ఆయన జీవించలేదు. వడ్లవాని కుమారుడని కాదు, మరియమ్మ కుమారుడని కాదు, తండ్రి యొక్క కుమారుడిగా, తండ్రి పంపించిన వ్యక్తిగా ఆయన ఈ లోకంలో జీవించాడు. ఈ లోకంలో బెత్లెహేములో, యెరూషలేములో, ఇజ్రాయెల్ దేశంలో నివసించినప్పటికీ ఏ విధంగా అమెరికా దేశపు రాయబారులు, ప్రతినిధులు, అంబాసిడర్స్ మన దేశంలో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు, ఎంబసీలో ఉన్నారు, అలాగే యేసు 33.5 సంవత్సరాలు పరలోకపు ప్రతినిధిగా మన మధ్యలో ఉన్నాడు. రక్తమాంసములు కలిగిన వాడై రక్తమాంసములకు ప్రవేశము లేనటువంటి రాజ్యము నుంచి వచ్చి ఆ రాజ్య ప్రతినిధిగా, అంబాసిడర్గా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది, ఆయన హెచ్చించబడ్డాడు, ఆకాశ మండలమునకు పైగా హెచ్చించబడ్డాడు, హైయెస్ట్ ప్లేస్కి వెళ్ళాడు. దేవుని స్తోత్రం. చివరిగా మనం ఆలోచించాం, ఆయన అధికముగా హెచ్చించబడ్డాడని. ఉన్నటువంటి మూడు లోకాల్లో భూలోకం, భూలోకం కిందన పాతాళం, పరలోకం, ఈ మూడు లోకాల్లో the best name ఏది అంటే యెషువా, జీసస్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ నామానికి అంత ప్రాముఖ్యతనుంది.
చరిత్రలో ప్రముఖులు ఎంతోమంది ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ ఉన్నాడు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, లేకపోతే రాజశేఖర్ రెడ్డి, ఇంకా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బ్రతికి ఉన్నంత వరకు వాళ్ళ పేర్లకు ఒక విలువ ఉంది. కానీ వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి ఇందిరాగాంధీ గారు మాకు చెప్పారండి, కొద్దిగా 1 కిలో గోల్డ్ ఇవ్వండి అని అన్నా. ఏంటండి ఏ మాట, ఇందిరాగాంధీ చెప్పడం ఏంటి, ఇందిరాగాంధీ ఎవరు, చనిపోయారు కదా అని అంటారు. కానీ బ్రతికున్నటువంటి వ్యక్తి, ఇప్పటికీ సజీవుడైన వ్యక్తి, యేసు నామములో మనం ప్రార్థిస్తూ ఉన్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నప్పుడు ఆయన అనుగ్రహిస్తున్నాడు. Saint Peter, Saint Sebastian, Saint Paul, Saint Augustine ఇటువంటి సెయింట్ల పేరుతో జరుగుతున్న ప్రార్థనలకు ఆయన జవాబు ఇవ్వడు. కానీ తన కుమారుడైనటువంటి ఎవరైనా ఒక యవనస్తుడు, బాబు ఎవరు నువ్వు ఏంటి అన్నప్పుడు, అంకల్ నేను మీ బాబు వాళ్ళ friend. Oh right right okay okay అంటాగా. అంటే వాళ్ళ బాబుని గుర్తు చేశాడు కాబట్టి వాళ్ళ బాబుల అది సరే ఈడే ముఖ్యం నా బాబు ముఖ్యమని కాదు అలాగ ఫీల్ కాడు. కానీ తన బాబు తోడు వాడు తన బాబు ఫ్రెండ్ అని భావించి అతని పట్ల ఒక విధమైన ప్రేమను చూపిస్తాడు. ఇప్పుడు ఏకంగా కుమారుడు, తండ్రి యొక్క కుమారుడు, దేవుని యొక్క కుమారుడు, సన్ ఆఫ్ గాడ్, ఆ నామములో వచ్చినప్పుడు ఆయనకు జరిగేటువంటి ఆ ప్రార్థనకు దొరికేటువంటి యాక్సెస్. సరే, మనం వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది, మనం దేవుని మాటలు ధ్యానించుకోబోతున్నాం. ఈ సమయంలో మనము దేవుని వాక్యంలో నుంచి అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం, Book of Acts of Apostles 2nd chapter verse 38.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి.
పేతురు మీరు అని కాదు, పేతురు చెప్తున్న మాట మీరు, హలో ప్రజలారా, పెంతెకోస్తు పండగ ఆచరణకు వచ్చిన ప్రజలారా అని వాళ్ళని అడ్రస్ చేసి చెప్తున్నాడు. వాళ్ళతో ఏమని చెప్తున్నాడు? ఆ ఏమని చెప్పాడు అంటే ఫైనల్గా కన్క్లూజన్లో, అప్పటిదాకా ప్రసంగాన్ని శ్రద్ధగా ఆలకించారు వాళ్ళు. ఏదో బాగుంది, బాగా చెప్తున్నాడు, యోవేలు గ్రంథం చెప్పాడు, కీర్తన గ్రంథం చెప్పాడు, దావీదు సమాధి, బాబా అద్భుతం అండి. ఇతను చెప్పిన దాంట్లో ఏం తప్పు ఏం లేదు. ఆ పలాని తప్పు చెప్పావు, నీకు అసలు తెలిసినట్లేదు, యోవేలు గ్రంథం తెలిసినట్టు లేదు, దావీదు గురించి దావీదు సమాధి ఎక్కడ చూపించు అని. అంటే ఆయన చెప్పింది, ప్రజెంట్ చేసిందంతా, ప్రస్తావించిన సత్యం, ఆ పరలోకపు సత్యం తిరుగులేంది, దాన్ని ప్రశ్నించడానికి వీలు లేని విధంగా ఉంది అది. అటువంటి సత్యం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు.
పేతురు, మీరు మారు మనసు పొందండి, మన్ఫెరావ్, రిపెంట్, యూటర్న్ తీసుకోండి, మెటనోయా, మీరు మారు మనసు పొంది అనగా పశ్చాత్తాపడి పాపక్షమాపణ నిమిత్తం, అనగా మీ పాపములు క్షమించబడు నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు అనే రక్షకుడు, ఆయనకు విరోధంగా కదా మీరు చేసింది పాపం, ఆయనకు విరోధంగా కదా మనం చేసిన పాపం, ఎవరైనా కానీ ఆయనకు విరోధముగాను పరలోకమునకు విరోధంగా చేస్తున్న పాపం, బాప్తీసం పొందండి, నీళ్ళలో మునగండి, ఇమ్మర్స్ కండి. ఆ నీళ్లలో పాతి పెట్టబడుతున్నట్లుగా మీ పాత జీవితాన్ని పాతి పెట్టినట్లుగా జీవించండి, కొనసాగండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరాన్ని పొందుకుంటారు. పొందే అవకాశం ఉందని నేను అనుకుంటున్నానండి, నాకు తెలియదు అని కాదు. ఏమండి అపోస్తులారా, మిగిలిన 11 మంది అపోస్తులారా నేను చెప్పి ఆమ్ I right అని అడగలేదు. ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు, ఈ మాటతో మిగతా అపోస్తులు కూడా ఏకీభవించాల్సిందే. నేను చదువుతున్నాను. పీటర్ రిప్లైడ్, ఏమని రిప్లై ఇచ్చాడు? Repent and turn to God. ఎంతో కాలంగా దేవుని దూరంగా జీవిస్తున్నారు, మారు మనసు తగిన ఫలాలు ఫలించకుండా ఉన్నారు. గొడ్డలు పట్టుకొని పెద్ద ఆయన రెడీగా ఉన్నాడు, నరకడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఎందుకు ఇలా ఉన్నారు? పరలోక రాజ్యం సమీపిస్తున్నది. Repent and return to God and each one of you must be baptized in the name of Jesus. అందరి తరపున ఒకడు బాప్తిజం తీసుకోండి కాదు, అందరూ బాప్తిజం తీసుకోవాలి. స్తోత్రం. అంతటా అందరూ మారు మనసు పొందవాలని ఆయన ఆజ్ఞాపించుతున్నాడు. మారు మనసు పొందితే బాప్తిజం పొందుతాం, నీటి బాప్తిజం పొందితే ఆత్మ బాప్తిజం పొందుతాం. To have your sins removed, then you may take hold of the gift of the Holy Spirit. Then you may take hold of the gift of the Holy Spirit. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని పట్టుకోగలరు, పొందుకోగలరు, దాన్ని గట్టిగా పట్టుకోగలరు, పట్టుకునే అవకాశం ఉంది. స్తోత్రం. చదువుదాం వాడుక భాషలో కూడా రెండో అధ్యాయం.
పేతురు ఈ విధంగా జవాబు చెప్పాడు, మీలో ప్రతి ఒక్కడు పాపక్షమాపణ నిమిత్తము
పేతురు ఈ విధంగా జవాబు చెప్పాడు. మినహాయింపు లేదండి, కొంతమంది మాత్రమే కాదు, మీలో ఎవరో పెద్దోళ్ళు లేదా పురుషులు, మీలో చదువుకున్నోళ్ళు, మీలో మీరందరూ, మీలో ప్రతి వాడును, each every one of you. ఏం జరగాలట?
మారు మనసు కలిగి యేసుక్రీస్తు పేరట బాప్తిసం పొందాలి.
అది దేవుని స్తోత్రం.
అప్పుడు మీ పాపాలు క్షమించబడ్డాయి,
అప్పుడు మీ పాపాలు క్షమించబడ్డాయి.
మీకు పవిత్రాత్మ వరం లభిస్తుంది.
హలో, మేము బాప్తిజం పొందామండి. అవునా, ఎప్పుడు? సరే, అలాగైతే మీకు కాదులేండి, పొందనోళ్ళకి కాదు. అక్కడ చెప్పబడుతున్న విషయం, అక్కడ 2వ అధ్యాయములో ప్రస్తావించబడిన మనుషుల్లో ఎవరు ఉన్నారు అని మనం ఆలోచిస్తే యూదయ వాళ్ళు ఉన్నారు, ఆసియా ప్రాంతపు వాళ్ళు ఉన్నారు. ఆసియా అంటే కొద్ది దూరం లేని దాన్ని వదిలేసేయండి. తర్వాత యూదులు ఉన్నారు, యూదా మత ప్రవిష్టులు ఉన్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళు బాప్తీసం తీసుకున్న వాళ్ళు అందులో కొంతమంది ఉన్నారు. అందరూ బాప్తీసం తీసుకున్నారు, పార్థీలు, మాదీలు, అరబీలు వీళ్ళందరూ తీసుకున్నారని నేను అనలేదు. ఒకవేళ ఆకర్షించబడి ఏం జరుగుతుంది ఇక్కడ, యోహాను అనేటువంటి ఆయనట అందరికీ బాప్తీసం ఇస్తున్నాడట, మనం కూడా వెళ్దామని తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ఆ బాప్తీసం గురించి నాతో ఏం మాట్లాడద్దు, మీరు బాప్తీసం తీసుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమంది వాళ్ళు చేసిన వీళ్ళు చేసిన ఏదో చరిత్ర చెప్పుకుంటూ వస్తారు, దాని గురించి పక్కన పెట్టేసేయండి. మీరు యోహాను బాప్తీసం తీసుకుంటే తీసుకున్నారు, నో ప్రాబ్లం. యోహాను చెడ్డోడనో యోహాను బాప్తీసం చెడ్డదోనో అని ఏం చెప్పడం లేదు పేతురు గారు. మీరు బాప్తీసం తీసుకోండి. యోహాను బాప్తీసం తీసుకున్నప్పుడు మీరు వెంటనే పరిశుద్ధాత్మను పొందలేదు. కానీ యోహాను ప్రామిస్ చేశాడు, మీకు ఒక పాసిబిలిటీ ఒకటి ఉంది, పరిశుద్ధాత్మను పొందే పాసిబిలిటీ ఒకటి ఉందండి, పరిశుద్ధాత్మలోకి బాప్తీసం పొందే పాసిబిలిటీ ఉంది అని చెప్పాడు ఆయన. మనం ఆలోచిస్తున్న మాటలు పరిశుద్ధాత్మ వరము యొక్క వలన కలిగేటువంటి అనుభవాలు, పరిశుద్ధాత్మ వరానుభవాలు, the experiences of the gift of the Holy Spirit. పరిశుద్ధాత్మ వరము ఇప్పుడు రాయబడింది. వాళ్ళలో ఎంతమంది మారు మనసు పొందారో, వాళ్ళలో ఎంతమంది బాప్తీసం పొందారో, వాళ్ళలో ఎంతమంది పరిశుద్ధాత్మను పొందారో మనం కౌంట్ చేయడం లేదు. కానీ పేతురు చెప్పిన ప్రిన్సిపల్ చూడండి, సూత్రం చూడండి. ఏంటి ఆ సూత్రం? ఏమంటే మీకు పరిశుద్ధాత్మ కావాలి కదా, పరిశుద్ధాత్మ నింపుదల కావాలి కదా, మేము 9 రోజులు కనిపెట్టినట్టుగా మీరు కనిపెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం పెంతెకోస్తుకు ముందు ఒక 9 రోజులు కనిపెట్టండి అనే రూల్ ఏం చెప్పలేదు. కానీ మాదొక విధానం, మీదొక విధానం, ఒక్కొక్కరు ఒక విధంగా పొందుకుంటారు, ఒక్కొక్కరు ఒక విధంగా రక్షణ, ఒక్కొక్కరు ఒక విధంగా పరిశుద్ధాత్మను పొందుకుంటారు. మీరు ఎలా పొందుకుంటారంటే కనిపెట్టడం అవసరం లేకుండానే, స్తోత్రం, మారు మనసు పొంది బాప్తిజం పొందండి. Repentance and baptism. Repentance plus baptism is equal to Holy Spirit. అనగా మీ వైపుగా మీరు చేయవలసిన పని మీరు చేస్తే తన వైపుగా తాను చేయాల్సిన పని దేవుడు చేస్తాడు, పరిశుద్ధాత్మ నింపుదలను ఇస్తాడండి. ఇది సింపుల్.
కాబట్టి దీని గురించి మీరు ఆలోచించండి. స్తోత్రం. మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు. వాళ్ళు పొందారా? వాళ్ళు పొందారా లేదా అని కొద్ది పరిశీలన చేయడానికి ప్రయత్నం చేస్తాం. 4 విషయాలను బట్టి వాళ్ళు పరిశుద్ధాత్మ అనుభవానికి వచ్చారు, పొందారు అని చెప్పుకోగలుగుతున్నాం. ఒకటి, నెంబర్ 1, 2వ అధ్యాయము 41వ వచనం.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది? అతని వాక్యాన్ని అంగీకరించారు, హృదయంలో నేర్చుకున్నారు, వాక్యాన్ని అంగీకరించారు, ఆంతర్యములో గుచ్చబడ్డారండి ఒకటి. రెండోది అంగీకరించబడ్డారు. మూడోది అడిగారు, మేమేం చేయాలండి అని అడిగారు. నాలుగోది ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ అనుభవం పొందారు. ఇక్కడ రాయబడిన మాట వారికి ఏం జరిగింది? 42వ వచనం చదువుదాం. వీరు అపోస్తుల బోధ ఎందును
సావాసం ఎందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి.
అది అనగా పరిశుద్ధాత్మ వరానుభవం ఏంటి అంటే ప్రార్థన అనుభవం. వాళ్ళు 3 పూటలు ప్రార్థన చేశారు, 5 పూటలు ప్రార్థన చేశారు, ఉదయం కాసేపు సాయంత్రం కాసేపు చేశారని కాదు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉండిరి. చూసారా? దినమునకు నేను 7 మార్లు ప్రార్థన చేస్తున్నా దావీదు చెప్పినట్టుగా చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉన్నారు. వాళ్ళ ఆత్మలో ప్రార్థన చేయడం ఆరంభించారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో రాయబడింది, మనసుతో ప్రార్థన చేస్తాను, ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో పాడతాను, ఆత్మతో పాడతాను. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒకటి, వాళ్ళు ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారు? ఏదో ఉదయం లేచినప్పుడు ప్రభా నీకు వందనాలైనా అని, మళ్ళీ తినేటప్పుడు ప్రార్థన, ప్రయాణాలప్పుడు ప్రార్థన, పడుకునేటప్పుడు ప్రార్థన, ఇలా మనలాగా ఫార్మాలిటీగా చేయలేదు. వాళ్ళు ప్రార్థనలో ఎడతెక్కకుండా ఉన్నారు. కారణం ఏంటి? జెకర్యా గ్రంథము 12వ అధ్యాయంలో రాయబడింది, దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే
దావీదు సంతతి వారి మీదను, యెరూషలేము నివాసుల మీదను కరుణనందు ఆత్మను, విజ్ఞాపన చేయ ఆత్మను నేను
దావీదు సంతతి వారి మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపనము చేయు ఆత్మను నేను కుమరించగా
వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి.
చాలండి, స్తోత్రం. ఏం జరుగుతుందట? ఎప్పుడైతే ఈ ఆత్మను కుమ్మరిస్తే, ఏ ఆత్మ? కరుణ నొందించు ఆత్మ, the spirit of mercy and the spirit of supplication. ఈ ఆత్మను కుమ్మరించినప్పుడు తమలో పశ్చాత్తాపం కలుగుతుంది, పొడిచిన వాని తట్టు చూస్తారు. సరే, దేవుని స్తోత్రం. దాని గురించి నేను ఎక్కువ వివరణ ఇవ్వదలుచుకోలేదు. వాళ్ళు పరిశుద్ధాత్మ వరానుభవానికి గురయ్యారు. పరిశుద్ధాత్మ వరానుభవం, పరిశుద్ధాత్మ అనుభవానికి గురయ్యారు. ఎలాగా, ఎప్పుడు, ఎలా చెప్పగలము? దానికి సూచన ఏంటి, సంకేతం ఏంటి అంటే వాళ్ళకి ప్రార్థన అనుభవం ఏర్పడింది.
దేవుని ఆత్మ అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి మనకు సహాయపడుతుందట. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో, గలతీ పత్రిక 4వ అధ్యాయంలో రాయబడింది, చూడాల్సిన అవసరం లేదు. కానీ మీరు పిల్లలైనందున, మీరు కుమారులైనందున, కుమారులు అయ్యారు, మీరు దేవుని రాజ్యంలో మెంబర్స్గా మారారు. కుమారులైనందున అబ్బా తండ్రి అని మొరపెట్టు ఆత్మను, దత్తపుత్ర ఆత్మను, the spirit of అడాప్షన్ని దేవుడు మీకు అనుగ్రహించాడు అని చెప్పబడింది. దేవుని స్తోత్రం. ఒకటి, వాళ్ళ ప్రార్థనా అనుభవాన్ని బట్టి వాళ్ళకు పరిశుద్ధాత్మ ఉంది అని చెప్పగలుగుతున్నాం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 46వ వచనం.
మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక
వారు ఏకమనస్కులై, ఎక్కడి నుంచి వచ్చింది ఏకమనసు? యూదా మతంలో డినామినేషన్లు ఉన్నాయి, యూదా మతంలో గ్రూపులు ఉన్నాయి, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, ఎస్సేనీయులు, ఇలా గ్రూప్స్ ఉన్నాయి. ఎలా వచ్చింది వీళ్ళకి ఐక్యత? ఆత్మ కలిగించు ఐక్యత. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చూడాల్సిన అవసరం లేదు, మనకు సమయం లేదు కనుక. పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉందుము. పరిశుద్ధాత్మ పని భార్యాభర్తలను విడదీయడమో, సంఘాలను విడదీయడమో, సంఘాలను చేల్చడమో ఆయన చేసే పని కాదు అది. ఇది మనిషి చేసే పని. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ మధ్యలో spirit of unity is working. That is the work of Holy Spirit. That is Holy Spirit. ఒకటి ప్రార్థనానుభవాన్ని బట్టి వాళ్ళకి పరిశుద్ధాత్మ ఉందని, రెండోది వాళ్ళ మధ్యలో ఉన్న ఐక్యతను బట్టి వాళ్ళ మధ్యలో పరిశుద్ధాత్మ ఉందని. సరే, నాకన్నా ఆయనే గొప్ప ఆయనలేండి, నేను తక్కువ అండి అన్నప్పుడు అక్కడ గొడవకు అవకాశం ఉండదు, కలహానికి అవకాశం ఉండదు. మనందరం సమానమేనండి, మనలో మీ గొప్పోళ్ళు ఏంటి చిన్నోళ్ళు ఏంటి, మనందరం సమానం కదా, సమానమైనప్పుడు సమానమైన పని చేద్దాం అన్న భావనలో మనం వస్తే అది పరిశుద్ధాత్మ ద్వారా వచ్చేటువంటి ఫీలింగ్. మూడో విషయం ఇక్కడ రాయబడిన మాట 2వ అధ్యాయం 47వ వచనం.
ఆనందముతోనూ నిష్కపట హృదయముతోనూ.
ఆనందముతోనూ, ఆనందం వచ్చేసింది, విశ్వాసం వల్ల కలిగిన ఆనందం, రక్షణ ఆనందం, ఆనందం వచ్చింది. నిష్కపటమైన హృదయం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకుముందు నిష్కపటమైన హృదయం వాళ్ళకి లేదు, మతంలో ఉన్నప్పుడు లేదు, యూదా మతంలో ఉన్నప్పుడు లేదు. ఏ మతంలో ఉన్నా ఒక ప్యూర్ హార్ట్ రాదు. ఎందుకంటే ఆచారాలు చేస్తాం, బాహ్య సంబంధమైన చేస్తాం, దానివల్ల పవిత్రత రాదు, ఆంతర్య శుద్ధీకరణ రాదు. ఆంతర్య శుద్ధీకరణ ఆంతర్యములో నివసించేటువంటి దేవుని వలన వస్తుంది.
ఆలయాలు విగ్రహాలలో నివసించని దేవుడు ఆంతర్యములో నివసించడానికి ఇష్టపడుతున్నట్టు దేవుడు నీ ఆంతర్యాన్ని నువ్వు శుద్ధి చేసుకోలేవని తన నివాసం ద్వారా శుద్ధీకరిస్తూ, తన డ్వెల్లింగ్ ద్వారా ఆయన దాన్ని క్లెన్జింగ్ చేస్తూ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు పరిశుద్ధమైన అనుభవం, పరిశుద్ధ ఆత్మ, అపవిత్రత లేదు అక్కడ, పరిశుద్ధమైనది హోలీ స్పిరిట్, అన్హోలీ స్పిరిట్ కాదు, హోలీ స్పిరిట్. దేవుని స్తోత్రం. ఒకటి ప్రార్థనానుభవం ఉంటుంది పరిశుద్ధాత్మ ఉన్న చోట. రెండోది పరిశుద్ధులతో, సహ క్రైస్తవులతో, తోటి క్రైస్తవులతో, కో బిలీవర్స్తో ఐక్యతలో మనం ఉంటాం, యూనిటీలో ఉంటాం. మూడో విషయము, మనము పరిశుద్ధమైన అనుభవంలో ఉంటాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం.
మీలో కొందరు అట్టివారై
కొందరు అట్టివారుగా ఉన్నారు, అంటే పాత జీవితంలో, పూర్వపు జీవితంలో, క్రీస్తు పూర్వంలో అలా ఉన్నారు మీరు, దాన్ని వదిలేసేయండి, ఇప్పుడు అది కాదు అంటున్నాడు.
ఉంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మీరు అట్టివారు అంటే ఎట్టువారు? అక్కడ 10 రకాల వాళ్ళ గురించి రాయబడింది 9వ వచనంలోను 10వ వచనంలోను. మీలో కొందరు అన్యాయస్తులు మొదలుకొని, లేకపోతే జారులు మొదలుకొని దోచుకుని వారు వరకు అన్నట్టు గ్రూపుల్లో ఉన్నారు. ఆ 10 వాటిలో చేరిన వాళ్ళు ఉన్నారు, 10 పార్టీల్లో చేరిన వాళ్ళు ఉన్నారు మీరు. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి, you are washed in the spirit, ఆత్మలో కడగబడ్డారు, పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడింది. చూడండి, అనగా పరిశుద్ధాత్ముడు చేసే పని క్లీనింగ్. వచ్చి మన టాయిలెట్స్ క్లీన్ చేస్తాడని కాదు, మన లోపల ఉన్నదాన్ని, ఆంతర్యాన్ని శుద్ధి చేస్తాడని. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 2వ అధ్యాయము 47వ వచనము.
ఆనందముతోనూ నిష్కపట హృదయముతోనూ.
దేవుని స్తోత్రం. ఏమొచ్చేసింది? ఆనందం వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆనందం? ఇంతకుముందు ఏడుపేగా, ఇంతకుముందు ఏడుపు ముఖమే కదా, ఇంతకుముందు నవ్వు లేదుగా. మీ దుఃఖ దినాలు సమాప్తమైపోయినాయి. ఆత్మ సంబంధమైన దుఃఖ దినాలు సమాప్తమైపోయినాయి. ఈ ఆనందానికి కారణం ఏంటి? అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 52వ వచనంలో మనం గమనిస్తే, స్తోత్రం, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 50, శిష్యులు ఎలా ఉన్నారట?
అయితే శిష్యులు ఆనందభరితులై
ఆనంద భరితులై
పరిశుద్ధాత్మతో నిండిన వారైరి.
They left the new converts, కొత్తగా కన్వర్ట్ అయిన వాళ్ళు, ఇన్ యాంటియోక్, అంత్యోకయలో కొత్తగా మారిన వాళ్ళు, overflowing with the joy of the Holy, పరిశుద్ధాత్మ ఆనందముతో నింపబడ్డారని రాయబడింది. అనగా పరిశుద్ధాత్ముడు వాళ్ళకి ప్రమోద అనుభవం, అనగా సంతోషించే ప్రహర్షించేటువంటి అనుభవం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ ద్వారా కలిగేటువంటి నాలుగు అనుభవాల గురించి చెప్పుకున్నాం. ఒకటి ప్రార్థనా అనుభవం అని చెప్పుకున్నాం, రెండవది పరిశుద్ధులతో ఐక్యత అనుభవం, మూడవది వచ్చేసి పరిశుద్ధమైనటువంటి అనుభవం, నాలుగోది వచ్చేసి ప్రహర్షించేటువంటి ప్రమోదం కలిగించేటువంటి అనుభవం. కాబట్టి ఇట్టి అనుభవాలు కలిగి పరిశుద్ధాత్మ అనుభవం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు కలిగి ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.